హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం నడుస్తున్న సంగతి మీకు తెలుసు. దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి మరి ఏ ఒక్క హామీ ఏ ఒక్క గ్యారంటీ నెరవేర్చక అందరినీ మహిళలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, రైతులకు రుణమాఫీ అన్నారు, రైతులకు గిట్టుబాటు ధర అన్నారు, బోనస్ అన్నారు, ఎన్నో మాటలు చెప్పిండ్రు. యువకులకు ఉద్యోగాలు అన్నారు, నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మోసం చేసింది. మరి లగ్గమైతే తులం బంగారం అన్నారు. ఏది కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట మీద నిలబడలే. ఎప్పటికప్పుడు మీకు తెలుసు, నేను పోరాటం చేస్తున్నా, అసెంబ్లీ సాక్షిగా ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నా, నిలదీస్తున్నా. ఎక్కడ అవకాశం దొరికినా ఈ ప్రభుత్వం చేసే అవినీతి అంశాలను బయట పెడుతున్నా, కుంభకోణాలను బయట పెడుతున్నా. మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపితే నేను అసెంబ్లీలో మీ బిడ్డగా పోరాటం చేస్తున్న సంగతి తెలుసు మీకు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను పోరాటం చేసుకు చేయడమే కాకుండా ఒకవైపు మన ప్రాంత అభివృద్ధి కోసం మనకు రావాల్సిన నిధుల కోసం ఎప్పటికప్పుడు అధికారులు నిలదీసి ఇక్కడ దాదాపు నిర్మల్ నియోజకవర్గంలో ఎనిమిది వందల యాభై కోట్ల అభివృద్ధి పనులు నడుస్తున్నాయంటే ఎక్కడ కూడా తల వంచకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నాం. గతంలో కాంట్రాక్టర్లు హై లెవెల్ కెనాల్ పేరు మీద పనులు పూర్తి చేయకుండానే పారిపోయినారు. కేవలం మెడికల్ కాలేజ్ కిరాయి బిల్డింగ్ నడిపించే పరిస్థితి ఉన్నది. ఒక కలెక్టర్ ఆఫీస్ కడితే వాళ్ళ ఊర్లో షర్ల కట్టుకున్నారు, కానీ ఊర్లో ప్రజలకు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. వాళ్ళ స్వార్థం కోసం పనిచేసిండ్రు. కానీ ఈ సంవత్సరం లోపల ఈ ప్రాంతంలో ప్రతి రైతుకు నీరందాలని అరవై వేల ఎకరాల ఎకరాలకు రైతులకు నీరందడానికి మొన్న ముఖ్యమంత్రి గారితో కొట్లాడి బ్యాలెన్స్ వర్క్ ఎందుకు ఇష్టపెట్టిండ్రు, ఆ వర్క్ ఎందుకు టెండర్లు ఇస్తలేరు, ఆ వర్క్లు ఎందుకు మీరు ఫండ్స్ రిలీజ్ చేస్తలేరని నూట ఎనభై కోట్ల రూపాయలు ఇప్పించి ఇప్పుడు సంవత్సరం లోపల ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకు నిర్మల్ నియోజకవర్గంలో అరవై వేల ఎకరాలకు నీరు అందే విధంగా కార్యాచరణ రూపొందించినాం, పనులు మొదలుపెట్టినామని తెలియజేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మొన్న మనకు కేంద్ర ప్రభుత్వం చేసిన నిధులల్లా అరవై తొమ్మిది లక్షల రూపాయల సీసీ రోడ్లు మొన్న వేసుకున్నాం ఈ ఊర్లో. మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది లక్షల రూపాయలు మళ్ళీ మంజూరు చేసుకున్నాం. పంతొమ్మిది లక్షలతోటి మళ్ళీ సీసీ రోడ్లు నడుస్తున్నాయి. అంతేకాకుండా లక్ష్మణచంద నుంచి వైకుంఠ ధామంకి మరి రోడ్డు కావాలని నేను చెప్పి నిన్ననే అడిగినరు. మరి ఎనభై లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టినాను, నెల రోజుల లోపల మంజూరు చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్ ఎనభై లక్షల రూపాయలతోటి అది డాంబర్ రోడ్డు కోసం నిన్ననే పెట్టినా నెల రోజుల లోపల అది మంజూరు చేపించి కొబ్బరికాయ కొడతానని తెలియజేస్తున్నా. మరి ఈ ఎస్సీ కమ్యూనిటీ హాల్ అంబేద్కర్ భవన్ కోసం ఇప్పుడు ఎస్సీ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కోసం ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినా, మరి మీరు మీరు వేరే వేరే కట్టుకుందామంటే ఇంకొక ఐదు లక్షలు కూడా వాళ్ళకు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కలిసి కట్టుకుంటామంటే పది లక్షలు ఒక కాడ కట్టుకోండి, మీరు వేరే వేరే కట్టుకుందామంటే మంచిగా ఐదు లక్షలతో వేరే కట్టుకోండి. దేనికైనా మీరు ఎట్లా నిర్ణయం చేస్తే దానికి కూడా నేను మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నా. మరి మొన్న పానం మంచిగా లేక బిల్లులు పెడితే కూడా ఇరవై ఎనిమిది మందికి దాదాపు ఏడు లక్షల రూపాయలు మంజూరు చేపించి అందరికీ మంచికి నిప్పించిన. అంతేకాదు మొన్ననే మరి స్థానిక నాయకులు చెప్పిండ్రు, సోన్ పోతేందుకు రోడ్డు మంచిగా లేదంటే దాని డబల్ రోడ్డు కోసం నాలుగున్నర లక్ష నాలుగున్నర కోట్ల రూపాయలు మంజూరు చేయించిన, అది కూడా నెల రోజుల లోపల పనులు మొదలు పెట్టిస్తాను తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా అభివృద్ధి ఒకవైపు, మరి ఈ ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీ నెరవేర్చేదాకా మరొక వైపు నేను పోరాటం చేసుకుంటా, ఖచ్చితంగా మీ వెంట ఉంటా. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఉట్టికి తాడుగడ్డట్లా మనకేమో చెప్పుడు పెద్దగా చెప్తున్నారు, అందరికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోమన్నారు. నేను మొన్న కలెక్టర్ ఆఫీస్కి మంత్రి వచ్చింది, మంత్రిని అడిగిన, అమ్మ మరి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి అని అడిగిన. నిర్మల్కి వెళ్ళి డెబ్బై వేల అప్లికేషన్లు వచ్చినాయని బట్టి ఎన్ని ఇళ్ళు ఇస్తారంటే మూడు వేల ఐదు వందలు. డెబ్బై వేల అప్లికేషన్లకు మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తే ఏ రకంగా మీరు సెలెక్షన్ చేస్తారు? ఓళ్ళకి ఇస్తారు? మిగిలిన అరవై ఏడు వేల మందికి ఏం చేస్తారు? అరవై ఏడు వేల మందికి అంటే వీళ్ళకాళ్ళకు పోరాటం. ఇంతకుముందు దళిత బంధు ఇచ్చినట్ల, ఇంతకుముందు దళిత బంధు ఇచ్చిండ్రు, నలుగురికి ఇచ్చిండ్రు, నలభై మందిని ఇది చేసిండ్రు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు? ఇప్పుడు ఈ ఊరికి వెళ్ళే దాదాపు ఆరు ఏడు వందల అప్లికేషన్లు వచ్చినాయి, పదమూడు వందల ఎనభై వచ్చినాయి అంట చూడు, మా ఎంపీపీ గారు చెప్తున్నారు. పదమూడు వందల ఎనభై అప్లికేషన్లు వస్తే మీ ఎన్ని బూతులు ఉన్నాయి? నాలుగు బూతులు, నలభై ఇండ్లు వస్తాయి. ఎక్కడంటే యాభై ఇండ్లు వస్తాయి. యాభై ఇండ్లకు పదమూడు వందల కంటే పోతూనే ఉన్నదా? మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? ఊరుకుంటారా? వచ్చినోడు ఏమన్నా కానీ రానోళ్ళు అయితే ఊరుకుంటారా? ఇప్పుడు పరిస్థితికి అట్లున్నది లేదు. పన్నెండు వేలు నీకు రిపబ్లిక్ డే ఛబ్బీస్ జనవరికి ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు లిస్టు చూస్తేనేమో మీ ఎస్సీ ఎస్సీలకి వెళ్ళి భూమి లేని వాళ్ళు నాకు తెలిసి వంద మంది ఉన్నారు, ఇద్దరికి వచ్చింది. వంద మందిలో ఇద్దరికి వచ్చింది. అంటే కనీసం ఎంత ఈ ప్రభుత్వం ఎంత మోసం చేస్తున్నదంటే పూర్తిగా మీరు అర్థం చేసుకోవాలా. నేను మీ పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నా, అందరికీ ఇవ్వమని అడుగుతున్నా. మీరు నన్ను ఓటేసి గెలిపించినందుకు మీ మీ పక్షాన నేను అసెంబ్లీలో నిలబడి కొట్లాడుతున్నా. ఈ కొట్లాట చేయబట్టి టైం తన్నా కూడా రుణమాఫీ చేసినాక మళ్ళీ నేను కొట్లాడితే మళ్ళీ కొంతమందికి ఇచ్చిర్రు, మళ్ళీ ఇంకా సగం మందికి రాలే.
నేను ఇక్కడ దీక్ష చేసిన నిర్మల చివరికి హైదరాబాద్కు పోయి ఎమ్మెల్యే ఎంపీలతోటి వేల మంది రైతులతో దీక్ష చేసిన ఈడికెళ్ళి కూడా వచ్చిర్రు, ఈడికెళ్ళి కూడా వచ్చిర్రు. ఆ దీక్షల వేల మందితో దీక్ష ఇరవై నాలుగు గంటల సేపు చేస్తే మరి తెల్లారి మళ్ళీ కొన్ని పైసలు ఇస్తామన్నారు, మళ్ళీ అది కూడా చుట్టే పెట్టిండ్రు. వాళ్ళు ఇచ్చేటోళ్ళు గారాలు. అందుకే నేను చెప్తున్నా, మీరు మంచి రోజులు వస్తాయి, నేను మీకు అండగా ఉంటా. ఖచ్చితంగా మీకు ఏ ఏ పనులు కావాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా నేను ఉంటా. మళ్ళీ మీకు రావాల్సిన హామీల విషయంలో కూడా నేను మీకు అండగా ఉంటాను తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.